అనేక సంవత్సరాలకెళ్ళి ఏదైతే కార్యకర్తలకు అండదండగా ఉంటూ సిరిసిల్ల నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా అటు అటు వృత్తిపరంగా మీ కేసులని వాదిస్తూ మీకు అండదండగా ఉంటూ ప్రతి కార్యకర్త మధ్యలో ఒక కార్యకర్తగా ఉంటూ ఏదైతే నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ప్రాతినిధ్యం వహిస్తున్న కేకే మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ శాఖ అధ్యక్షులకి, మండల పార్టీ కమిటీ లీడర్లకి, సర్పంచ్లకి, మార్కెట్ కమిటీ చైర్మన్లకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, మాజీలకి అందరు కూడా నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, యువకులకి, యువ సైనికులకి, పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మీరందరూ కష్టపడి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కష్టపడి, ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నా కూడా సిరిసిల్ల మహేందర్ రెడ్డి అన్నకి అండగా నిలబడుతూ అత్యధిక ఓట్లు ఏదైతే ఆఖరి నిమిషం వరకు కూడా కేటీఆర్ తన నియోజకవర్గాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోతే ఓడిపోతే అని ఒక భయాన్ని సృష్టించి ఏదో తొండో మొండో అని చెప్పి పోయినసారి వచ్చిందని వస్తే కొంత మెజారిటీ తోటి బయటపడడం జరిగింది. ఆ ఎన్నిక తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీని ప్రతి కార్యకర్త మీ మధ్యలో నేను కూడా ఒక కార్యకర్త లేక కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చినాం. ఆ ఎన్నిక అనేది నాయకులకి ఒక 119 మందికి లేదా దాని తర్వాత వచ్చిన పార్లమెంట్ ఎన్నిక ఒక 17 మందికి సంబంధించిన ఎన్నిక. కానీ రేపు పొద్దున రాబోయే ఎన్నిక ఏదైతే స్థానిక సంస్థ ఎన్నిక అనేది మనకు సంబంధించిన ఎన్నికలు, అవి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డ్ మెంబర్ కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, ఇవన్నీ మనకి సంబంధించిన జరగబోయే ఎన్నిక. ఈ ఎన్నికకి ఆ ఎన్నికకి మధ్యలో వచ్చిన ఒక సెమీఫైనల్ మ్యాచ్ అనేది ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఎన్నిక. ఈ ఎన్నిక అనేది ప్రతి కార్యకర్తకు కూడా మనందరు కూడా ఒక ఉపయోగపడే ఎన్నిక. ఏదైతే క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, బూత్ స్థాయిలో ఈ ఓటర్ లిస్ట్ పెట్టుకొని ఓటర్ల దగ్గరికి వెళ్ళి మనకి ఏదైతే రేపు పొద్దున జరగబోయే ఎన్నికకి మన ముఖ పరిచయానికి కానీ రేపు పొద్దున మన గెలుపుకి కానీ ఉపయోగపడే ఒక ఎన్నిక ఇది. సరే, ఎన్నికలో మనకు చెప్పుకోనికి చాలా ఉంది. ఏదైతే 10 ఏండ్లలో బీఆర్ఎస్ పార్టీ సాధించలేకపోయింది, 10 ఏండ్లలో బీఆర్ఎస్ పార్టీ చేయలేకపోయింది. ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేట్స్కి సంబంధించి ఏదైతే ఈ ముస్తాబాద్ మండలంలో 1439 ఓట్లు ఉన్నాయి. ఈ 1439 ఓట్లకి సంబంధించి ఓటర్ టు ఓటర్ అంటే ప్రతి వ్యక్తిని కూడా మనం వెళ్ళి కలిసి ముందుగా మనం ఏం చేసినాం, ఎందుకు ఓట్లు అడుగుతున్నామని చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. చెప్పకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని మనం చెప్పుకున్నప్పుడు మన బూత్లో కానీ మన గ్రామంలో కానీ ఉన్న ప్రతి ఓటర్కి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఏం చెప్పాలి మనము?
ఈరోజు మనం చెప్పలేక, మనం చెప్పకపోతే బీఆర్ఎస్ వాడు, బీజేపీ వాడు బయటికి వచ్చి ఏది పడితే అది మాట్లాడుతుండు. బీఆర్ఎస్ పార్టీ వాడు 10 ఏళ్ళ అధికారంలో ఉండే, వాడు ఏం చెయ్యంది అని మనల్ని అడుగుతుండు, మీరు ఏం చేసిర్రు అని చెప్పని. బీజేపీ పార్టీ వాడు 10 ఏళ్ళ అధికారం అయిపోయి 11 ఏళ్ళు అధికారం నడవబట్టే వాడు చెప్తుండు, వాడు అధికారం ఉన్నోడు చెప్తుండు, మాకు ఓటేయండి మేము చాలా చేసినామని చెప్పి మాట్లాడుతుండు. వీడేమో బీఆర్ఎస్ పార్టీ వాడు 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి, 10 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన వాడు 50,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేవని 10 ఏళ్లలో. బీజేపీ పార్టీ వాడు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, అంటే 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ 20 కోట్ల ఉద్యోగాల్లో తెలంగాణ వాటా కూడా ఉంటుంది కదా, మనం కూడా భారతదేశంలో భాగస్వాములమే కదా. మన వాటా మనకి ఇవ్వకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా వాడి రోజు వాడొచ్చి మాట్లాడుతుండు. ఇక్కడగానే ఇదే ప్రాంతంకి వెళ్ళి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి ఆయన మతం పైన మాటలు మాట్లాడుతుండు. వాళ్ళందరికీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని, మంత్రుల్ని వాళ్ళు చేస్తున్నారు. కానీ చేసేదాన్ని క్షేత్రస్థాయిలో, కింద స్థాయిలో ఏదైతే ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలుగా మనందరి పైన ఉంటది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తెలంగాణ రాష్ట్రంలో ఒక యువకునికి కానీ, ఒక విద్యార్థికి కానీ, ఒక నిరుద్యోగికి ఎగ్జామ్ రాయాలన్నా ఎగ్జామ్ సక్రమంగా జరుగుతుందా, జరిగిన ఎగ్జామ్ పేపర్ లీక్ అవుతుందా, లీక్ కాదా, సరే లీక్ కాకుండా ఎగ్జామ్ జరిగితే రాసినోనికే ఉద్యోగాలు ఇస్తారా లేదా ఇతరులకు అమ్ముకుంటారా అనే ఒక నమ్మకాన్ని తెలంగాణలో ఉన్న ప్రతి యువకుడు కూడా 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆ నమ్మకాన్ని కోల్పోయినరు. ఆ కోల్పోయిన నమ్మకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే, వారం రోజుల వ్యవధిలోనే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని టీజీపీఎస్సీ చైర్మన్ ని పిలిచి నువ్వు రాజీనామా చెయ్యు, ఆ భరోసా ధైర్యాన్ని యువకులకి కల్పించడానికి టీజీపీఎస్సీ ప్రక్షాళన చేపట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఆ భరోసా, ఆ ధైర్యాన్ని ప్రతి యువకునికి కల్పించిన ఘనత మన ప్రభుత్వాన్ని. మనము బాధ్యతతోట పని చేసి చూపించినాము. మరి ఈరోజు పదే పదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ వాళ్ళు మాట్లాడతారు, ఇద్దరు కలిసి బీఆర్ఎస్ వాళ్ళు బయటికి వచ్చి మాట్లాడతారు, మేము నోటిఫికేషన్లు ఇచ్చినాము, మీరు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు అని అంటారు. ఒక నిరుద్యోగికి ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్ట, లేదా బాధ్యతతోటి నియామక పత్రం ఇచ్చి తన కాళ్ళ పైన తను నిల్చొని తన కుటుంబాన్ని పోషించుకునే ఒక బలాన్ని ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్ట అనేది మనం చెప్పాలి. మీరు నోటిఫికేషన్లు ఇచ్చి చిత్తశుద్ధి లేకుండా, దాని నియామక పత్రాలు ఇవ్వకుండా, కోర్టు కేసు చిక్కుముళ్లలో ఆ ఉద్యోగాలు రాకుండా ఆ యువకులు ఇబ్బంది పడుతుంటే అటు కేసీఆర్, కేటీఆర్ పట్టించుకోకుండా మా కుటుంబంలో ఉద్యోగాలు వస్తే సరిపోతాయి, యువకులు ఎటుపోయినా పర్లేదని చెప్పని ప్రవళిక, బోడా సునీల్ నాయక్ అనేక మంది యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నా కూడా పట్టించుకోకుండా, చిత్తశుద్ధి లేకుండా వారు సృష్టించిన సమస్యల్ని మనం పరిష్కరించి హారిజాంటల్ వర్టికల్ ఇష్యూని రిజాల్వ్ చేసి ఒక్కొక్క ఇష్యూని పరిష్కరించి 2017కెళ్ళి 2023 వరకు పెండింగ్లో ఉన్న ప్రతి ఉద్యోగ నియామకానికి పరిష్కారం చూపిస్తూ న్యాయ నిపుణులతోటి చర్చించి కమిటీల్ని ఏర్పాటు చేసి 57,000 పైచిలుకు ఉద్యోగ నియామక పత్రాన్ని మనం అందించినాం, మన ప్రభుత్వం అందించింది. ఆ ఘనత మనకే దక్కుతుంది. ఇంత చేసి కూడా మనం ఈరోజు చెప్పుకోలేని పరిస్థితి ఉంది. డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఎగ్జామ్ కష్టంగా వచ్చింది, పేపరు రాయలేకపోయినామని చెప్పి.